మధ్యప్రదేశ్లో ఉన్న అతి పురాతన ఉజ్జయిని పుణ్యక్షేత్రం అనగానే గుర్తొచ్చేది మహాకాళేశ్వరుడు. ఆయనకు పొద్దున్నే చేసే భస్మహారతి ప్రపంచ ప్రసిద్ధం. మనిషి ఎంత సాధించినా చివరికి బూడిదగా మారక తప్పదని చెప్పే సందేశం ఆ భస్మహారతిలో కనిపిస్తుంది. ఆ భస్మహారతిలోనే మనకు కనిపించని మరో అద్భుతం కాలం. మహాకాళేశ్వరుడు కాలానికి అధిపతి, కాలానికి మరో అధిపతి మహాకాళి. ఈ ఇద్దరూ కొలువైన క్షేత్రం ఉజ్జయిని. ఆధ్యాత్మిక కోణంలోనే కాదు, ఉజ్జయిని క్షేత్రం ఒక టైం ల్యాబొరేటరీ. కాలాన్ని శాసించే పరమశివుడు కాళీ కాలరేఖలను ప్రారంభించిన క్షేత్రం ఉజ్జయిని. అందుకే అక్కడి దేవుడు పేరు మహాకాలుడు, అంటే గ్రేట్ టైం. కాలాన్ని నడిపించే శక్తి మహాకాళి. కాలం అదుపు తప్పితే సవ్యంగా నడిపించే టైం ప్రొటెక్టర్ కాలభైరవుడు. ఇవన్నీ చిన్న విషయాలు కావు. ఉజ్జయిని క్షేత్రం వెనుక ఉన్నది పక్కా సైన్స్. కాలభైరవ ఆలయంలో ఒకప్పుడు కాలం ముందుకు వెనక్కు జరిగేదట. ఆ ఆలయం గురించి బాగా తెలిసిన వ్యక్తులు కాలభైరవ ఆలయాన్ని ఒక టైం మిషన్గా చెప్తారు. కొన్ని వేల ఏళ్ల క్రితమే అంత ఖచ్చితంగా భూమి మీద కాలరేఖలను గుర్తించి సరిగ్గా ఆ రేఖ మొదలయ్యే ప్రాంతంలోనే మహాకాళేశ్వరుడి ఆలయం కట్టారంటే ఆ కాలంలో సైన్స్ లేదని ఎలా చెప్పగలం? ఆ కాలపు శాస్త్రజ్ఞులు టైం ట్రావెల్ కూడా చేశారా? ఆ టెక్నాలజీ కూడా ఉజ్జయినిలో ఉందా? ఎందుకంటే కాలభైరవ ఆలయాన్ని టైం మిషన్గా కొందరు చెప్తుంటారు. ఆ ఆలయ చరిత్రలో ఎన్నో మిస్టరీలు ఉన్నాయి. భేతాళ విక్రమార్క కథలు ఒక టైంలో జరిగాయని, ఒక్కో కథ చిక్కుముడి విప్పిన వెంటనే బేతాళుడు విక్రమార్కుణ్ణి మళ్లీ కాలంలో వెనక్కు తీసుకువచ్చేవాడని ఉజ్జయినిలో ఇప్పటికీ కొన్ని కథలు ఉన్నాయి. ఈ విక్రమార్క బేతాళ కథా స్థలం కూడా కాలభైరవ ఆలయంగానే కొన్ని కథల్లో కనిపిస్తుంది కూడా. ఒకప్పుడు ప్రపంచానికి టైంని నిర్ధారించిన క్షేత్రం ఉజ్జయిని. బ్రిటిష్ పాలన వరకు ఉజ్జయినే ప్రపంచానికి ప్రైమ్ మెరిడియన్ జోన్. ఆ అక్కసుతోనే బ్రిటిష్ వాళ్లు ఉజ్జయినికి పోటీగా గ్రీన్విచ్ని ప్రైమ్ మెరిడియన్కి మార్చారు. ప్రపంచమంతా ఆ టైంనే అలవాటు చేశారు. కొన్ని వేల ఏళ్ల క్రితమే భూమి గోళంగా ఉంటుందని, ఆ గోళానికి మధ్యరేఖ ఉంటుందని, అక్షాంశాలు రేఖాంశాలు ఉంటాయని మన శాస్త్రవేత్తలు కనిపెట్టారు. భూమధ్య రేఖ నుంచి ఉత్తరం వైపు 23.5 డిగ్రీల రేఖను కర్కట రేఖ అంటారు. అదే 23.5 డిగ్రీల దక్షిణ రేఖను మకర రేఖ అంటారు. ఇవన్నీ చిన్నప్పుడు సోషల్ పాఠాల్లో చదువుకున్నవే, కానీ అవేంటన్నవి చాలామందికి తెలియదు. సరిగ్గా ఆ కర్కట రేఖపై 0 డిగ్రీల ప్రాంతంలో, అంటే కర్కట రేఖ మొదలయ్యే ప్రాంతంలో కట్టిన క్షేత్రమే ఉజ్జయిని. కర్కట రేఖ, మకర రేఖలే ప్రామాణిక కాలాన్ని సూచిస్తాయి. ఈ భూమి మీద మహాకాలానికి చిహ్నం ఉజ్జయిని. ఇండియన్ గ్రీనిచ్గా ఉజ్జయినికి పేరు. నిజానికి గ్రీనిచ్ కన్నా ముందు ప్రపంచానికి prime meridian time zone Ujjaini.
ఉజ్జయిని కాలం బట్టే ప్రపంచ కాలాలు నడిచేవి. భూమి చుట్టూ ఇప్పుడు మెరిడియన్ లైన్స్గా చెప్పుకున్న కాలరేఖలు కర్కట రేఖ, మకర రేఖ. కర్కట రేఖను ఇంగ్లీష్లో tropic of cancer అంటారు. కొన్ని వేల ఏళ్ల క్రితమే అంత ఖచ్చితంగా భూమి మీద కాలరేఖలను గుర్తించి సరిగ్గా ఆ రేఖ వెళ్లే ప్రాంతంలోనే మహాకాళేశ్వరుడి ఆలయం కట్టారంటే ఈనాటి సైన్స్ కన్నా ఆనాటి సైన్సే అడ్వాన్స్డ్. కాలం మీద ఆ కాలంలో ఎలాంటి పరిశోధనలు చేశారు? కాలరేఖను ఆ రోజుల్లోనే ఎలా ఊహించారు? ఉత్తరం నుంచి దక్షిణం వైపు కర్కట రేఖ వెళుతుంది. అందుకే ఉజ్జయిని మహాకాళేశ్వరుడి విగ్రహంలో స్వామి దక్షిణం వైపు చూస్తాడు. ఇంత ఖచ్చితంగా ఆ కాలంలో కాలరేఖను ఎలా కనిపెట్టారు? అదే మిస్టరీ. జీఎంటీని మన భాషలో చెప్పాలంటే మహాకాలం అంటారు. అంటే గ్రేట్ టైం. మహాకాల రేఖ మీద ఉన్న ప్రాంతం కాబట్టే ఉజ్జయినిలో ఉన్న కాలదేవుడికి మహాకాళేశ్వరుడు అనే పేరు వచ్చింది. ఈ సృష్టిని లయం చేసేది, కాలాన్ని అదుపులో పెట్టేది శివుడే. అలా కాలదేవుడి పేరు మీద ఉజ్జయిని కాళేశ్వరుడు వెలిశాడు. అదే రాను రాను మహాకాళేశ్వరుడు అయింది. ఇప్పటికీ జాతకం వేసినప్పుడు ఉజ్జయినిలో కాలానికి తగ్గట్టుగానే జాతక చక్రం వేస్తారు. అక్కడి సమయాన్ని ప్రధాన సమయంగా తీసుకొని మిగిలిన ప్రాంతాల్లో ఉన్న సమయాన్ని సర్దుబాటు చేసి జ్యోతిష్యం చెప్తారు. ఆశ్చర్యం ఏంటంటే ఈ అక్షాంశాలు రేఖాంశాలను బట్టి టైం డిసైడ్ చేసే టెక్నాలజీని మోడర్న్ సైన్స్ 1884లో కనిపెట్టింది. అంటే 150 ఏళ్లు కూడా కాలేదు. కానీ కర్కట రేఖ ఈ ఉజ్జయిని నుంచే వెళుతుందని వేల ఏళ్ల క్రితమే మన భారతీయులు కనిపెట్టారు. సరిగ్గా ఆ రేఖ వెళ్లే ప్రాంతంలోనే మహాకాళేశ్వరుడి శివలింగం స్వయంభూగా ఏర్పడింది. అది కూడా మహాకాళేశ్వరుడు అనే పేరుతో పిలుచుకోవడమేంటి? ఇదంతా శివలీల. మరో విషయం ఏంటంటే ఉజ్జయినిలో మన ప్రాచీన గణిత శాస్త్రవేత్తలు భాస్కరాచార్యుడు, వరాహ మిహిరుడు లెక్క కట్టిన ప్రైమ్ టైంకి ఇప్పటి జీఎంటీ సమయానికి తేడా జస్ట్ 29 నిమిషాలు మాత్రమే. ఏ టెక్నికల్ టూల్స్ లేవని చెప్తున్న ఆ సమయంలో ఇవన్నీ ఎలా కనిపెట్టారు? ఇక్కడ ప్రాచీన సన్ డయల్, అంతరిక్ష పరిశోధనశాలలు ఉన్నాయి. గుప్తుల స్వర్ణయుగ కాలంలో ఉజ్జయిని ఒక మెయిన్ సిటీ. ఆ కాలంలోనే వరాహమిహిర, భాస్కరాచార్య లాంటి అద్భుత గణిత శాస్త్రవేత్తలు ఉజ్జయినిలో పరిశోధనలు చేశారు. కర్కట రేఖ 0 డిగ్రీల మీద ఉజ్జయిని ఉందని సూర్య సిద్ధాంతంలో ఉంది. భూమి వ్యాసం 36,788 కిలోమీటర్లు. దాని చుట్టూ ఉండే ఊహారేఖల్లో కాలాన్ని చెప్పే రేఖ కర్కట రేఖ అంటారు. ఇది భారత్లో రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల గుండా వెళుతుంది. ఇప్పుడంటే శాటిలైట్లు అవి వచ్చాయి కాబట్టి ఇవన్నీ తెలుసుకోవడం సులువు. ఈ కర్కట రేఖను సూర్య సిద్ధాంతం రాసిన గణిత శాస్త్రవేత్తలు ఎలా కనుక్కున్నారన్నది మిస్టరీ. పైగా సూర్య సిద్ధాంతంలో ఉన్న కర్కట రేఖ, మకర రేఖ పేర్లనే ఇప్పటికీ ప్రపంచమంతా వాడుతోంది. కాలాన్ని కొలిచే శాస్త్రాన్ని ప్రపంచానికి అందించింది భారతదేశమే. అలాంటి టైం లాబొరేటరీ ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయం. ఆ కాలానికి ప్రధాన కూడలి ఉజ్జయిని.
అంతరిక్ష శాస్త్రంలో మన శాస్త్రవేత్తలు ఏ స్థాయిలో పరిశోధనలు చేశారో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. సూర్య సిద్ధాంతాన్ని చాలా దేశాల వారు తమ భాషల్లోకి ట్రాన్స్లేట్ చేసుకున్నారు. ఇదే రేఖ ఉజ్జయినిలోనే ఉన్న మంగళనాథ ఆలయం గుండా కూడా వెళుతుంది. మంగళగ్రహం అంటే మార్స్, అంగారక గ్రహం. భూమి నుంచి అంగారక గ్రహానికి నియరెస్ట్ పాయింట్ ఇదేనని కొందరు పరిశోధకులు చెప్తున్నారు. అందుకు సూచికగానే అంగారక గ్రహానికి ఒక ఆలయం కట్టారు ఉజ్జయిని చక్రవర్తులు. ఇంతలా అంతరిక్ష శాస్త్రాన్ని రీసెర్చ్ చేశారంటే ఆ కాలంలో ఇప్పటికి మించి టెక్నాలజీ అయినా ఉండి ఉండాలి, లేదంటే అతీత శక్తులైనా ఉండి ఉండాలి. అంతరిక్ష శాస్త్రంపై రాజస్థాన్ రాజు సవాయ్ జై సింగ్కి చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఆయనే ఢిల్లీలో జంతర్ మంతర్ నిర్మించారు. ఆయన 1725లో మొట్టమొదట ఉజ్జయినిలో స్పేస్ అబ్జర్వేటరీలు నిర్మించారు. అంటే గ్రీనిచ్ కంటే ముందే ఉజ్జయినిలో ప్లానెటరీ ఉంది. అప్పట్లో భారతీయ గురుకులాల్లో మ్యాథ్స్, ఆర్కిటెక్చర్, ఆస్ట్రానమీ సిలబస్లో ప్రధానంగా ఉండేవి. వరాహమిహిరుడు, భాస్కరాచార్యుడు, బ్రహ్మగుప్తుడు ఉజ్జయినిలో ఎంతో కాలం పరిశోధనలు చేశారు. ఇలాంటి అద్భుతమైన మేధావులను పోషించిన ఉజ్జయిని చక్రవర్తి విక్రమాదిత్యుడు. ఆయన పేరు మీదే విక్రమశకం వచ్చింది. మధ్యప్రదేశ్లో వెలసిన స్వయంభూలింగం మహాకాళేశ్వరుడని, మధ్యేశ్వరుడు అని కూడా పిలుస్తారు. కాలరేఖకు సరిగ్గా నాభి ప్రాంతంలో మహాకాళేశ్వరుడు ఉన్నందుకు ఆ పేరు. 12 జ్యోతిర్లింగాల్లో ఉజ్జయిని మహాకాళేశ్వర క్షేత్రం చాలా ప్రత్యేకమైనది. 5 అంతస్తుల్లో ఈ దేవాలయం ఉంటుంది. వాటిలో ఒక అంతస్తు భూమి లోపల ఉంటుంది. ప్రాచీన భారతీయ శాస్త్రవేత్తలు కాలంపై చేసిన పరిశోధనలకు సాక్ష్యమే ఉజ్జయిని మహాకాళేశ్వరుడి క్షేత్రం. ఉజ్జయిని అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఇక్కడి అమ్మవారి పేరు ఉజ్జయిని మహాకాళి. కాలాన్ని అదుపులో పెట్టేది కాళేశ్వరుడు అయితే, కాలాన్ని హరించి కొత్త కాలంలోకి తీసుకువెళ్లే శక్తి కాళి. కాలం నుంచి వచ్చిన పేరే కాళి. విక్రమాదిత్య సహా ఎంతోమంది చక్రవర్తులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఉజ్జయిని మహాకాళి సమక్షంలోనే మహాకవి కాళిదాసుకి జ్ఞానోదయమైంది. ఇలాంటి గొప్ప ఆలయం చరిత్రను భారతీయులందరూ తెలుసుకోవాలి.